ఒక ఇద్దరు మనుషులు మార్చారంట, ఇద్దరు మనుషులు మార్చారంట. ప్రార్థన జీవితం ఏమాత్రం కనిపించట్లేదు. ఆగిపోతా ఉన్నారు, ఆగిపోతా ఉన్నారు, అక్కడక్కడే ఆగిపోతున్నారు. చాలా మంది జీవితాలు అక్కడక్కడే ఆగిపోతున్నాయి. ఈయన జీవితంలో ఎప్పుడైతే ఆ దర్శనం ఈయన గుర్తొచ్చినప్పుడు ఈయన మరలా అంటున్నారంటే, ప్రభువా ఒక్కసారి అలాంటి దర్శనం ఇవ్వను ప్రభువా, మీ అనుభవాన్ని నేను సంపాదించుకుంటాను, మీ ప్రేమ నేను సంపాదించుకుంటాను ప్రభువా అని ఈయన బాధపడుతున్నటువంటి సందర్భాల్లో ఈ 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ఆయన కొలువు చేశారు. తర్వాత 6 సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత ఆయన ఒక నిర్ణయం కలిగి ఉన్నారు. ఏంటంటే, నేను ఎలాగైనా నా తండ్రి ఇంటికి వెళ్ళాలి, నా సహోదరుని చూడాలి, నా యొక్క దేవుని నా గురి నాకు చెప్పినటువంటి దేవుని యొక్క ప్రేమ, ఆ యొక్క మాటలు చెప్పినటువంటి తండ్రిని నేను చూడాలి. ఆ తండ్రిని విడిచిపెట్టి వచ్చిన తర్వాత నాకు ఈ గతి పట్టింది, నేను ఏమాత్రం కూడా దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో లేనని నేను బాధపడుతున్నటువంటి సందర్భాలు అనమాట. అవి బాధపడుతున్న సందర్భాలు. ఆయన పడుకున్నాడు, ప్రభువా నాకు మరలా అలాంటి దర్శనం ఏమని ఆయన. ఎక్కడొస్తుంది ఆయన అలాంటి అనుభవం ఎక్కడొస్తుంది? ఆయన మరలా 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 దేవుని దగ్గర అడిగిన తర్వాత అప్పుడు దేవుడు అవకాశం ఇచ్చారు, ఎక్కడి నుంచి నువ్వు ఇంక నీ సమయం అయిపోయింది, నువ్వు వెళ్ళు అని దేవుడు చెప్పినప్పుడు అప్పుడు ఈ 32వ అధ్యాయం అన్నమాట చూద్దామండి ఒకసారి. ఈ 32వ అధ్యాయము 22వ వచనం చూద్దామండి.
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను,
ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను,
తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకుని
తన 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటి పోయెను.
యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను.
యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తన కలిగినదంతయు పంపివేశాను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనిగిలాడెను.
తాను తాను
చదవండి.
తాను అతన్ని గెలువకుండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను.
తొడగూటి మీద అతన్ని కొట్టెను.
అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు వసిలెను.
అప్పుడు అతడు ఆయనతో పెనిగిలాడుట వలన యాకోబు తొడ గూడు వశలను.
ఆయన ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోమనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనను.
ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను.
ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పును.
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
అప్పుడు ఆయన, నీ దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపమనెను.
అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను.
అందుకాయన, నీవు నిమిత్తము నా పేరు అడిగితవని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను.
అందుకాయన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ ఆశీర్వదించెను.
యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని,
యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, ఆయనను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనీయేలు అని పేరు పెట్టిన.
ఆయనను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనీయేలు అని పేరు పెట్టెను.
చాలండి. చూడండి, 20 సంవత్సరాలు గడిచిపోయినటువంటి తర్వాత అప్పుడు ఆయన దేవుని దగ్గరికి పెనిగిలాడుతుంటే, ప్రభువా నీ అనుభవాన్ని చూడాలి, నీ వెలుగుని మరలా చూడాలి, ఆ పరలోకంలో ఆ యొక్క దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నటువంటి ఆ యొక్క అలాంటి దర్శనాల్ని మరలా చూడాలి ప్రభువా. ఈయనకి హృదయంలో మనోవేదన బాధ ఆ పడుతున్నప్పుడు అప్పుడు దేవుడు ఈయనకి ఒక గొప్ప జయాన్ని ఇచ్చారన్నమాట. చూడండి, మన జీవితాల్లో కూడా చాలా భయంకరమైనటువంటి స్థితిలో మనం వెళ్ళిపోతాం, కానీ మనకు తెలియదు. ఈ యాకోబు యొక్క జీవితంలో కూడా ఈయనకి వల వేస్తున్నప్పుడు, వాళ్ళ కూతుర్ని ఇతను వలగా వేస్తున్నప్పుడు ఈయనకి ఏమైందంటే, ఆయన ఎలాంటి పాపంలోకి వెళ్ళిపోతున్నాడో, ఎలాంటి వ్యర్థత్వంలోకి వెళ్ళిపోతున్నాడో, ఏ వైఖరిలో ఉన్నాడో ఆయనకి అర్థం కావట్లేదు. కానీ మరలా ఒకానొక దినం ఆయనకి ఆ యొక్క ఆ తండ్రి ఇంటికాడ నుంచి వస్తున్నప్పుడు, ఆయన ఒక దినం పడుకున్నప్పుడు ఆ యొక్క దోతలు ఎక్కుతూ దిగుతున్నటువంటి దర్శనాన్ని చూసినటువంటి దర్శనం గుర్తొచ్చింది. అక్కడ ఆయన ఏం చేశారంటే, అదంతా సరిచేసి ఒక రాయిని తీసి అక్కడ దాని మీద నూనె పోసి అక్కడ ప్రార్థన చేసి అక్కడ బేతేలు అనేటువంటి పేరు పెట్టారన్నమాట ఈ యాకోబు గారు. ఆ దర్శనం ఈయన గుర్తొచ్చిన తర్వాత ఈయన జీవితంలో ఒక సంతోషం మరలా ఏర్పడుతుంది, అలాంటి యొక్క దర్శనాన్ని చూడాలి ప్రభు అని. అప్పుడు ఈ సందర్భం జరిగిందన్నమాట. ఈ 32వ అధ్యాయంలో ఈయన మరలా ఆ యొక్క తండ్రి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇక్కడ మాట్లాడినారు. ఆ రాత్రి అతడు లేచి తమ ఇద్దరు భార్యలంట, ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయాను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఎవరు మిగిలిపోయారు? ఒక్కరు మిగిలిపోయారు. వీళ్ళందరినీ పంపివేశారు. వీళ్ళందరినీ పంపివేసిన తర్వాత ఈయనకి ఏం కావాలంటే ఈయన మాట్లాడుతూ ఉన్నారు, ప్రభువా నా యొక్క జీవితాన్ని సరిచేయండి, నా ఉద్దేశములు సరిచేయండి అని ఈయన దేవుని దగ్గర ఈయన పెనిగిలాడుతూ ఉన్నారు. ఈయన ఒంటరిగా పెనిగిలాడుతూ ఉన్నారు. పెనిగిలాడుతున్నటువంటి సందర్భంలో వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, ఎవరికాళ్ళే వెళ్ళిపోయారు. అలాంటి సందర్భంలో ఈయన ఒక్కడగా మిగిలిపోయారు. ఒక్కడగా మిగిలిపోయినప్పుడు ఈయనకు ఒక బాధ అనిపించింది. ప్రభువా, ఒకానొక దినము నేను ఒంటరిగా నా తండ్రి ఇంటిగా నుంచి వస్తున్నప్పుడు నేను ఒక్కడగా మిగిలిపోయాను. ఇప్పుడు నా యొక్క భార్యలిటి పంపించేశాను, నా యొక్క మందనిటి పంపించేశాను, నా కాపర్నిటి పంపించేశాను, నేను ఇప్పుడు ఒక్కడగా మిగిలిపోయాను. ఇప్పుడైనా నాతో మాట్లాడండి, నా జీవితాన్ని సరిచేయనటువంటి తత్వంతో ఈయన హృదయాన్ని దేవుని దగ్గర పెట్టుకోవడానికి ఈయన సిద్ధంగా ఉన్నారన్నమాట. ఈయన సిద్ధంగా ఉన్నారు.
ఆయన మరలా జ్ఞాపకం చేసుకుంటున్నాను, నేను ఒక్కడినే మిగిలిపోయాను కదా ప్రభువా, మరలా ఆ యొక్క దర్శనాన్ని, ఆ యొక్క అనుభవాన్ని నేను సంపాదించుకోవాలి, నా దరిద్ర జీవితాన్ని మార్చండి, నా మామ ఇంటికాడ చేసినటువంటి ప్రతి ఆ యొక్క వ్యర్థత్వం నుంచి నన్ను విడిపించిందని నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, ఈయనలో ఈయన అనుకుంటూ ఉన్నప్పుడు ఒక నరుడు అలా రావడం ఆయన చూసినప్పుడు ఆయన ఏం చేశారంటే, ఇంకా దేవుడే ఈయనని ఆయన పట్టేసుకున్నారన్నమాట. ఆయన కాళ్ళు పట్టేసుకున్నారు. ఇక్కడ ఉండొచ్చు చూడండి, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనిగిలాడెను, తాను అతన్ని గెలవకుండడు చూచి తొడగూటు మీద అతన్ని కొట్టును. ఎలాంటి విశ్వాసం చూడండి, ఎలాంటి విశ్వాసం. తొడ ఊటి మీద కొట్టినప్పుడు ఆ తొడ ఇక్కడ ఉంది, యాకోబు తొడ గూడవలసిన చూడండి. యాకోబు గారు ఆ తొడ ఊటి మీద కొట్టినప్పుడు ఎంత బాధ ఆయనకు వచ్చిందంటే ఆ బాధను మర్చిపోయారు ఆయన. నాకు ఎవరు కావాలంటే నాకు దేవుడు కావాలి, నా హృదయమును సరిచేసేటువంటి ప్రభువు నాకు కావాలి, నా హృదయాన్ని సరిచేయాలి. నేను మరలా ఈ రాత్రి దాటితే నేను మరలా నా యొక్క సొంత ఇంటికి వెళ్తాను, నా దరిద్ర జీవితం వారికి అంటించకూడదు. నా తండ్రి ఏమైతే నాకు ఉపదేశాన్ని చేశారో వీళ్ళందరికీ అక్కడ ఉన్నటువంటి వారికి నా యొక్క వ్యర్థత్వం జీవితం జీవించకూడదని ఆయన దేవుని దగ్గర పెనిగిలాడుతున్నారన్నమాట. అప్పుడు ఆయన కొట్టినటువంటి ఇక ఆ చేతితో కొడితే ఆయన తొడ వెంటనే ఎంతో బాధాకరంగా ఆయనకి ఎంతో బాధ వచ్చిందంట. చూడండి, ఈ దినాల్లో మనకు దేవుని బిడ్డలు కానీ లేదంటే మన సహోదరులు కానీ మనం చాలాసార్లు కొన్ని కొన్నిసార్లు గద్దింపులు ఇస్తూ ఉంటారు. ఆ గద్దింపులు మనం తట్టుకోగలమా? ఒక దెబ్బ కొడితే తట్టుకోలేం, గద్దింపులు ఏం తట్టుకుంటాం? కానీ ఈయన జీవితంలో చూడండి, ఆయన కొట్టినప్పుడు ఆయన తొడ గోడవలసినని రాశారు చూడండి. ఎంత బాధ, చాలా బాధ అనుభవించారంట. అందుకే మన ఆరాధన గీతాల్లోని యాకోబు ఈ పాట గురించి ఉంటుందన్నమాట. యాకోబు పాటని నిన్ను ఎడవన దేవని పాట ఉంటుంది. అది యాకోబు గురించి ప్రత్యేకంగా రాశారన్నమాట. చూడండి, ఈయన ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నారంటే, ప్రభువా నేను నిన్ను చూడాలి, నా జీవితాన్ని సరిచేసుకోవాలి, ఈ యొక్క రాత్రి దాటితే నేను మరలా మమ్మల్ని పట్టుకోలేననేసి ఆయన యొక్క తొడ పట్టుకుని ఆయనకి కాలు పట్టుకుని ఏడుస్తున్నప్పుడు అప్పుడు దేవుడు నీకు ఏం చెప్పారంటే, నీవు నరునితోటి దేవునితోటి పోరాడుతూ గనుక నీ పేరు నేను మార్చాను, నీ జీవితాన్ని నేను మార్చాను, నీ ఉద్దేశం నేను మార్చాను, ఇక్కడి నుంచి నా కొరకు నువ్వు నమ్మకంగా బ్రతుకు, నమ్మకంగా బ్రతుకు. మరి మన జీవితాల్లో కూడా దేవుడు మనకు విలువైనటువంటి మారుమనసు ఇచ్చిన తర్వాత మనం వాగ్దానాలు చేస్తాం. వాగ్దానాలు, ప్రభువా నీ కొరకు నేను నమ్మకంగా బ్రతుకుతాను, ఒక్క రోజైనా నేను వ్యర్థత్వానికి నా మనసు ఇవ్వనని మనం చాలాసార్లు మనం ప్రార్థించే ఉంటాం. కానీ యాకోబు యొక్క జీవితంలో ఎప్పుడైతే దేవుడు ఈయన జీవితంలోకి వచ్చారో ఈయన పెనిగిలాడుతూ ఉన్నారు, దేవుని కొరకు పెనిగిలాడుతూ ఉన్నారు. వారి బిడ్డలు వారి యొక్క తల్లిదండ్రుల దగ్గర ఏ పాపం చేశారో ప్రతి పాపాన్ని ఈయన ఒప్పుకుంటా ఉన్నారు, ప్రతి పాపాన్ని ఒప్పుకుంటున్నారు. అందుకే ఈయన జీవితంలో దేవుడు ఒక్క రాత్రిలోనే ఈయనతో మాట్లాడారు దేవుడు. మరి మన జీవితంలో ఇక్కడ ఇలాంటి అవకాశం వచ్చింది. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మరి మన యొక్క రాత్రి ఎలా ఉన్నది? మన యొక్క రాత్రి ఎలా ఉన్నది? మన రాత్రిని ఉపయోగపరుచుకుంటామా? చాలా మంది లోకంలో ఉన్నటువంటి వారు ఆన్లైన్ ప్రార్థన పెట్టుకుని వారి యొక్క ఆన్లైన్ ప్రార్థన ఎలా ఉంటుందంటే బలహీనతలా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు చేసే ప్రార్థన వాళ్ళకి బలహీన.